హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. ఎల్లమ్మగూడెం రిజల్ట్స్ తర్వాత మాట్లాడుకుందామన్న తమ్ముళ్ళందరూ ఎక్కడ దాక్కున్నారు? ఇట్లండే ఒకసారి మీతో మాట్లాడాలి. ఏమన్నారు? ఎల్లమ్మగూడెంలో రెడ్ల ఓట్ల సంఖ్య తక్కువ కాబట్టి బీసీ బిడ్డని కిడ్నాప్ చేసి సందీప్ రెడ్డి గారు ఆయన నోట్లో పోసిండు అన్నారు. అవునా? ఏమైంది మరి? ఎందుకు గెలిచిండు? 456 ఓట్ల తేడాతో ఏమో గెలిచిండంట, 400+ మొత్తం మీద. హౌ అట్లెట్లా గెలిచిండు? మీ ఓటింగ్ శాతం ఎక్కువ కదా, మీ జనాభా ఎక్కువ కదా. బీసీ నామినేషన్ వేస్తే ఓడిపోతాము అన్న భయం కొద్దీ సందీప్ రెడ్డి కిడ్నాప్ చేసిండు కదా. కిడ్నాప్ చేసినా కూడా బీసీలందరూ ఓట్లేసినారు రెడ్లకి. నోట్లో పోసినా కూడా మళ్ళీ ఓట్లేసిండంటారా? ఎన్నెన్ని మాటలు అన్నారు, ఎంతమంది పోయిండ్రు అక్కడికి. నిజంగా ఆ బీసీ బిడ్డ ఓటమికి, ఈ రోజు పాపం ఆ బీసీ ఫ్యామిలీ అవమానానికి గురవ్వడానికి, ఆ బీసీ ఫ్యామిలీ కుంగిపోవడానికి, వాళ్ళ ఓటమికి నిజంగా అసలైన కారణం మన తీన్మార్ మల్లయ్య పటేల్, ఇంకా తొలివెలుగు రావు, ఇంకో ఇద్దరు ముగ్గురు పోయినారు కదా, వాళ్ళే ఖచ్చితంగా వాళ్ళే బాధ్యత వహించాలి. ఖర్చు ఆయనదే, డబ్బులు ఆయనయే ఖర్చు అయినాయి, పరువు ఆయనదే పోయింది. పాపం ఆయన వైఫ్ రోడ్డు మీదకి వచ్చింది. నోట్లో పోసిండు, నోట్లో పోసిండు, నోట్లో పోసిండు అని చెప్పి అన్ని ఛానళ్లలో, అన్ని యూట్యూబ్ ఛానళ్లలో ఊకదప్పుడు ఉపన్యాసాలు ఇచ్చారు. రేపు ఆ అమ్మాయి ఏమైనా చేసుకుంటే ఎవరు బాధ్యులు? ఎల్లమ్మగూడెంలో రెడ్ల శాతం చాలా తక్కువ, ఎట్లా ఓడిపోతాము అని చెప్పి ఓటమి భయంతోనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి అనుచరుడు అయినటువంటి సందీప్ రెడ్డి గారు ఈ బీసీ బిడ్డను, పాపమైన పేరు నేను చెప్పదలుచుకోలేదు, బీసీ బిడ్డని కిడ్నాప్ చేసిండు అని చెప్పిండ్రు. అవునా? ఓటమి భయంతో కిడ్నాప్ చేసినటువంటి ఆయన అంత భారీ మెజార్టీతో ఎట్లా గెలిచిండు? ఇప్పుడు ఏమంటున్నారు తెలుసా? ఆ రోజు కామెంట్లు పెట్టిన వాళ్ళే, అంటే నేను ఆ కామెంట్ మర్చిపోయినా అనుకుంటున్నారు, ఆ రోజు కామెంట్ పెట్టినటువంటి వాళ్ళే ఇవాళ వచ్చి ఇక్కడ ఏం మాట్లాడుతున్నారు? ఎల్లమ్మగూడెంలో రెడ్ల శాతం ఎక్కువ అక్క, రెడ్ల ఓట్లు ఎక్కువ అక్క, అందుకే గెలిచిండు అని. నిజంగా రెడ్ల ఓట్లే ఎక్కువ ఉంటే ఆ బీసీ బిడ్డని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? కిడ్నాప్ ఎందుకు చేసిండ్రు మరి? అంటే కిడ్నాప్ చేయడం అబద్ధమా? రెడ్ల ఓట్లు ఎక్కువ ఉండడం అబద్ధమా? నోట్లో పోయడం అబద్ధమా? నేను చెప్పాలనా? అక్కడ రెడ్ల శాతం ఎక్కువనా బీసీ శాతం ఎక్కువనా అన్నది నాకైతే తెలియదు, ఎందుకంటే నేను ఎల్లమ్మగూడెం వెళ్ళి చూడలేదు. వీళ్ళు ఇక్కడ పెడుతున్న కామెంట్లు ఏంది అంటే, ఎలక్షన్ ముందేమో బీసీల సంఖ్య ఎక్కువ కాబట్టి కిడ్నాప్ చేసిండు, ఓటమి భయంతో కిడ్నాప్ చేసిండు అని. ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతుంది ఏంది? రెడ్ల శాతం ఎక్కువ కాబట్టి గెలిచిండ్రు, పెద్ద గెలిపే కాదు అది. సరే, దీనిలో విషయం ఏదైనప్పటికీ, అసలు వాస్తవం ఏదైనప్పటికీ ఒక ఫ్యామిలీని అయితే బలి చేసిండ్రు. నిజంగా నాకున్న నాలెడ్జ్తో నేను ఎంక్వైరీ చేస్తే తెలిసిన విషయం ఏంటి అంటే, అసలు సందీప్ రెడ్డి అనే ఆయన ఎవరిని కిడ్నాప్ చేయలేదు.
ఆ బీసీ బిడ్డ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాడు, ఇంట్లో దాక్కొని ఉన్నాడు, ఫ్యామిలీని బయటకు తీసుకొచ్చిండ్రు. ఇదంతా ఏంది అంటే ఒకరిద్దరు బీసీ నాయకులు ఆడమన్న డ్రామా ఆయన ఆడింది అంతే. కేవలం కోమటిరెడ్డి ఫ్యామిలీని బదనం చేయడానికని మాత్రమే ఓ బీసీ బిడ్డని అడ్డం పెట్టుకొని ఏదో గేమ్ ఆడదాం అనుకున్నారు. మొత్తం హల్చల్ చేసిండ్రు. ఒక 2-3 డేస్ భయంకరమైన హల్చల్ చేసిండ్రు అక్కడ. రెడ్డి ఆడబిడ్డలని చూడకుండా తొలివెలుగు రఘు వాల్పైన ఆ తమ్నేల్ ఇప్పటికీ ఉందనుకుంటా. రెడ్డి ఆడోళ్ళు అరాచకాలట, వీళ్ళు అసలు ఆడోళ్ళైనా బాబు ఎన్ని బూతులు తిడుతున్నారు అట. తీరా వీడియో ఓపెన్ చేస్తే దానిలో ఏం లేదు, తమ్నేల్లో మాత్రం రెడ్డి ఆడబిడ్డలు బూతులు తిడుతున్నారు అని. కేవలం వీళ్ళకి హైప్ రావడానికి, కేవలం వీళ్ళకి హైప్ రావడానికి మాత్రమే, వీళ్ళు షైన్ అవ్వడానికి మాత్రమే రెడ్లను అడ్డం పెట్టుకుంటున్నారు అన్న క్లారిటీ అయితే వచ్చింది నాకు. వీళ్ళందరూ అప్పుడు పోయినరు కదా, మొత్తం అక్కడ హల్చల్ చేసిండ్రు కదా 3 డేస్ 4 డేస్ పోయి. ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఎందుకు ఆ బీసీ బిడ్డను పరామర్శించడానికి పోవట్లేదు? ఖచ్చితంగా వాళ్ళ ఓటమికి 100కి 200% వీళ్ళే కారణం. ఆయన ఎలక్షన్లో ఓడిపోయిండు అని కాదు, జీవితంలోనే ఆ అబ్బాయి ఓడిపోయిండు, జీవితంలోనే ఆ అమ్మాయి ఓడిపోయింది. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరిని రోడ్డు మీద పడేసిండ్రు, వాళ్ళ కుటుంబాన్ని రోడ్డు మీద పడేసిండ్రు వీళ్ళ స్వార్థానికి. నన్ను ఒక రెడ్డి అయినా కొట్టిండు అని రోడ్డు మీదకి రావడం వేరు, నన్ను ఒక రెడ్డి ఆవిడ తిట్టింది అని రోడ్డు మీదకి రావడం వేరు, నా నోట్లో రెడ్డి అయినా పోసిండు అని రోడ్డు మీదకి రావడం అనేది చాలా పెద్ద తప్పు. వీళ్ళకి రావాల్సిన వ్యూస్ వచ్చినాయి, వీళ్ళకి కావాల్సిన హైప్ వచ్చింది. ఆ 2-3 డేస్ వీళ్ళకి ఒక మంచి సబ్జెక్టు దొరికింది, మంచి టాపిక్ దొరికింది. బ్రేకింగ్ న్యూస్లే బ్రేకింగ్ న్యూస్లు. ఫైనల్గా ఏమయ్యింది? ఒక ఫ్యామిలీ రోడ్డు మీద పడింది. వాళ్ళు ఎగేసినట్టు వాళ్ళు దోచినట్టు మీరు ముందుకు వెళ్ళిన అనుకోండి, ఖరాబ్ అయ్యేది మీ జీవితాలే. ఒక ఇంటికి ఒక పెద్ద మనిషి ఎంత అవసరమో, ఒక ఇంటికి ఫాదర్ అనేవాడు ఎంత అవసరమో, ఓ ఊరికి రెడ్డి అనేవాడు అంతే అవసరం నా దృష్టిలో. నేను రెడ్డి బిడ్డనని చెప్పట్లేదు. మా ఊర్లో అయితే ఓ నలుగురు గొడవ పడ్డారనుకోండి, ఇమ్మీడియట్గా ఆ ఊర్లో ఉన్నటువంటి పెద్ద మనిషి దగ్గరికి వెళ్తారు. ఆయన అంటే గౌరవం, ఆయన మాట అంటే రెస్పెక్ట్, ఆయన మాటే శాసనం. అట్లా అని ఆయన ఏదో తప్పుడు తీర్పులు ఇస్తారు అని కాదు. పెద్ద మనిషి విఘ్నతతో ఆలోచిస్తాడు, ఇద్దరు సమానమే ఆయనకి. ఎవరు తప్పు చేస్తామని అరే నువ్వు తప్పు చేసినవరా అనేసి పంపిస్తారు. అక్కడితో సమస్య సామరస్యంగా అయిపోతుంది. కానీ ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళకి ఎందుకు భయపడాలి అంటే, మీ ఇంట్లో తండ్రికి మీరు భయపడట్లేదా? తను ఎందుకు సంపాదిస్తుండు, ఆయన ఎందుకు జాబ్ చేస్తున్నాడు, ఆయనకి జీతం వస్తుంది, ఆయన ఇస్తే నేను తీసుకోవాలా, మేము తంతం నరుకుతాం గుద్దుతాం అంటున్నారా? అట్లనే ఊర్లో పెద్ద మనుషులు కూడా, అట్లనే ఊర్లో రెడ్లు కూడా. మీకు ఆ విషయం ఎప్పుడు అర్థమైతే నాకైతే తెలియట్లేదు, కానీ మీరు ఇట్లా ఎగరడం ద్వారా మీ ఓటమిలే తప్ప గెలుపులైతే ఎక్కడ ఉండవు. గమనించండి, ఇప్పుడు ఫస్ట్ విడత సెకండ్ విడత ఎలక్షన్స్ అయిపోయినాయి. రిజల్ట్ చూడండి, ఎక్కడైతే బీసీలు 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 అని ఎగిరిండ్రో అక్కడ తొక్కి పెట్టిండ్రు, ఒక్కడు కూడా గెలవలేదు. ఎక్కడైతే గప్చుప్పుగా జనరల్ రిజర్వేషన్లో కూడా బీసీలు గప్చుప్పుగా నామినేషన్ వేసి అందరినీ కలుపుకుపోయినరో, ఎక్కడైతే అందరినీ కలుపుకొని పోయినరో అక్కడ ఖచ్చితంగా మంచి మెజారిటీతో విజయం సాధించిండ్రు. కావాలంటే మీరు గమనించండి. దీని అర్థం ఏంది?
ఇంట్లో ఇంత చిన్న పిల్లల దగ్గర నుండి నాన్న వరకు, తాత వరకు, నానమ్మ వరకు అందరూ ఉంటారు. అట్లనే ఒక ఊర్లో అన్ని కులాల వాళ్ళు ఉంటారు. అందరూ కలిసికట్టుగా ఉంటేనే సక్సెస్ అవుతారు. అయితే రిజర్వేషన్ మీకు అనుకూలంగా వస్తుంది కావచ్చు, అంతేగాని ఓట్లు కూడా అనుకూలంగా ఉండవు కదా. మేము బీసీలము, మేము బీసీలము, బీసీలము అంటున్నారు. కేవలం బీసీ ఓట్లతో గెలుస్తారా? అర ఓటుతో ఓడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, అర ఓటుతో గెలిచిన వాళ్ళు కూడా ఉన్నారు. అట్లనే ప్రతి ఓటు వ్యాలిడే. లాస్ట్కు ఆ హాఫ్ ఓటు ఏదైతే ఉందో ఆ అర ఓటే వ్యాలిడ్, తెలుసా మీకు? అది చాలా ఇంపార్టెంట్. కనీసం ఈ ఎలక్షన్స్తోనైనా మీకు బుద్ధి వచ్చి అందరు కలిసికట్టుగా ఉంటాము, మంచిగా ఉంటాము అనుకుంటే హ్యాపీ. ఇంకా కూడా మేము బీసీలము, మేము బీసీలము, మేము అది, మేము ఇది, మేము ఇంత పొడుగు, మేము అంత పొడుగు అంటే ఇంకా పాతాళానికి పడిపోయేది మీరే. మీకు మీరు గుండెల మీద చేసుకుని ఆలోచించుకోండి ఒకసారి. మీకు ఆ జ్ఞానం లేకపోతే మీ పేరెంట్స్ని అడగండి, చెప్తారు. ఇదివరకు రోజులు ఎట్లున్నాయి, ఇప్పుడు రోజులు ఎట్లున్నాయి అని అడగండి. మీరు ఉద్యోగాలు చేస్తున్నారు, ఉద్యోగాలు చేసిన దగ్గర మీకు రెస్పెక్ట్ వస్తుంది ఆటోమేటిక్గా. ఇక్కడికి వచ్చి మీరు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసి ఐఏఎస్లు అయ్యి, ఐపీఎస్లు అయ్యి, ఏ ఎంఆర్ఓనో ఆర్డీఓనో అయితే ఆటోమేటిక్గా అక్కడ కులమే వాడు అడగడు, ఆటోమేటిక్గా మీకు రెస్పెక్ట్ ఇస్తాడు. పల్లెటూర్లలో ఎట్లా ఉంటుంది అంటే ఒక పెద్ద మనిషి అనేవాడు ఉంటాడు. ఆ పెద్ద మనిషి ఇంట్లో ఉన్నటువంటి తండ్రితో సమానం, ఇంట్లో ఉన్నటువంటి తల్లితో సమానం. అది గౌరవంతో కూడుకున్న పని. అది మీకు అర్థం కాదులేండి, కానీ ఆ విలువల గురించి మీకు చెప్పినా వేస్ట్, టైం వేస్ట్. ఎంతసేపు మేమింత, మేమంతా, మేమెంత తక్కువ, మేమెంత తక్కువ, మేమెంత తక్కువ అని అరుస్తూనే ఉన్నారు, బొక్క బొర్ల పడుతున్నారు. మీ భవిష్యత్తును మీరే ఖరాబ్ చేసుకుంటున్నారు. నిజంగా ఈ రిజల్ట్ చూసిన తర్వాత నాకైతే భలే అనిపించింది. ఎక్కడెక్కడైతే ఎగిరిండ్రో మేము బీసీలము, మేము బీసీలము అని అక్కడక్కడ బోల్తా పడ్డారు. మంచిగా కలుపుకుపోయిన వాళ్ళందరూ సక్సెస్ అయ్యిండ్రు. బీసీ బిడ్డలు చాలా మంది బీసీ బిడ్డలు జనరల్ రిజర్వేషన్లో నామినేషన్ వేసి కూడా సక్సెస్ అయ్యారు. ఎల్లమ్మగూడెం లాంటి చాలా ప్లేసుల్లో ఎగిరిండ్రు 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 బొక్క బోర్లా పడ్డారు. మీ వాళ్ళే అనుకుంటారు కదా, కులపోళ్ళే అనుకుంటారు, బాబోయ్ వీడు గెలవక ముందే ఇంత హైరాణ చేస్తున్నాడు, రేపు గెలిచిన తర్వాత ఏంది పరిస్థితి, వీడిని గెలిపిస్తే మా బతుకులేంది అని ఆలోచిస్తున్నారు తెలుసా. అది మీకు అర్థం కావట్లేదు. మీ వాళ్ళే, వేరే కులపోళ్ళు అవసరం లేదు, మీ సొంత కులపోళ్ళే, మీ కులపోళ్ళే, మీ రక్తమే ఆలోచిస్తున్నారు. వీడు గెలవక ముందే ఇంత హల్చల్ చేస్తున్నాడు, ఇన్ని రకాల నిందలు వేస్తున్నాడు, ఇన్ని అబద్ధాలు చెప్తున్నాడు, కేవలం ఓట్ల కోసం ఇన్ని అబద్ధాలు చెప్తున్నాడు, వీడిని గెలిపిస్తే మా బతుకులేంది, మా పరిస్థితి ఏంది అని ఆలోచిస్తున్నారు. కనుక్కోండి, మీకే క్లారిటీ వస్తుంది. నిజంగా ఎల్లమ్మగూడెంలో జరిగినటువంటి ఆ ఇన్సిడెంట్, ఎలక్షన్స్, ఈ ఓటమి, సందీప్ రెడ్డి గెలుపు అనేది బుద్ధున్నోళ్ళకైతే, ఈ మిడిమిడి జ్ఞానంతో ఎగిరెగిరి పడుతున్నటువంటి బీసీ బిడ్డలకైతే చెంపపెట్టులాగా అయ్యింది. కనీసం ఇలాంటి సన్నివేశాలు చూసైనా బుద్ధి తెచ్చుకోవాలి. మీ స్వార్థం కోసం అక్కడ కుటుంబాన్ని బలి చేసుకున్నారు, ఇక్కడ ఫ్యామిలీని బలి చేసుకున్నారు. ఈశ్వరాచారి కుటుంబం రోడ్డున పడ్డది, ఇక్కడికి వచ్చేసరికి ఆ బీసీ బిడ్డ ఫ్యామిలీ రోడ్డున పడ్డది.
రేపు పొద్దున్న లేచి కంపల్సరీ వాళ్ళు రెడ్డోళ్ళ దగ్గరికి వెళ్ళాలి, మీకు తెలుసో లేదు. కంపల్సరీ ఊరన్నాక పల్లెటూరు అన్నాక ఒకరితో ఒకరికి అవసరం పడుతుంది. రేపు పొద్దున వాళ్ళు ఏ ముఖం పెట్టుకొని పోతారు? మీరు ఇట్లా చెప్పు అట్లా చెప్పు, నేను చెప్పినట్టు చెప్పు, ఇట్లా మాట్లాడు అట్లా మాట్లాడు, ఏ నీకు హైప్ వస్తుంది, నువ్వే గెలుస్తావు, నువ్వు తోపు నువ్వు తురుము అని చెప్పి ఎగేసిండ్రు. మీరు ఎగేసిండ్రు అని చెప్పి వాళ్ళు మాట్లాడారు. మీరు చెప్పిందల్లా ఆ పిల్ల చెప్పింది. రేపు పొద్దున అమ్మాయికి ఏమైనా అవసరం పడితే ఎట్లా పోతారు రెడ్డిల ఇంట్లోకి? రెడ్డిల ఇంట్లోకే కాదు, మీ కులపోల ఇళ్ళలో కూడా పోలేరు. నోట్లో ఇది పోసిండ్రు, మా ఆయన కిడ్నాప్ చేసిండ్రు, అది ఇది అని చెప్పి లంగనాటకాలు ఆడి రేపు పొద్దున ఇంటికి పోతే ఏమనుకుంటారు? జోకర్ లాగా బఫూన్ లాగా చూస్తారు. ఎవరికి లాసు దీని ద్వారా? మీకేమన్నా అవుతుందా? మీకు కావాల్సిన వ్యూస్ వచ్చినాయి, మీకు ఆ 2-3 రోజులు మంచి టైంపాస్ అయ్యింది. మొన్న ఆ ఫ్యామిలీ, నేను ఈశ్వరాచారి ఫ్యామిలీ, రేపు ఇంకో ఫ్యామిలీ. పెద్దగా పోయేదేముంది మీకు? ఒకరు కాకపోతే ఒకరు రోజు సబ్జెక్టు రోజు టాపిక్ దొరుకుతుంది. కానీ వాళ్ళకి రోజు లైఫ్ ఉండదు కదా, ఉన్నది ఒకటే లైఫ్ కదా. వాళ్ళ ఊర్లో వాళ్ళు ఎట్లా తలెత్తుకుని తిరుగుతారు? మీరు మర్చిపోతారు, కొత్త టాపిక్ రాగానే మీరు మర్చిపోతారు. కానీ ఆ అమ్మాయికి ఎంత నరకం అది. అందుకే బీసీ అన్నదమ్ములారా, ఈ ఎదవలు చెప్పినట్టు మీరు వినకండి. ఎవరే చెప్తే అది వాళ్ళు చెప్పిందని చెప్పి మాట్లాడకుండా, వాళ్ళు చెప్పిందని చెప్పి ఎగరకుండా, ఇదివరకు ఎట్లా బతికే వాళ్ళం, అసలు లైఫ్ అంటే ఏంది, ఊర్లలో విలువలు ఎట్లుంటాయి, ఎందుకు రెడ్లకి మీ అమ్మ నాన్న, మీ అమ్మమ్మ తాతయ్య, మీ నానమ్మ తాతయ్య భయపడుతున్నారు, అసలు రెడ్ల దగ్గర వీళ్ళు ఎందుకు చేతులు కట్టుకొని ఉంటున్నారు అంటే అది బానిస బతుక, వాళ్ళకి భయపడి చేతులు కట్టుకుంటున్నారా లేదు గౌరవంతో చేతులు కట్టుకుంటున్నారా అనేది అడిగి తెలుసుకోండి, మీకే క్లారిటీ వస్తుంది. అదే హైదరాబాదో ఢిల్లీయో ఇంకేదో అనుకోండి, మీరు మేము సమానం అంటాం, వచ్చి పక్కన కూర్చుంటారు, కలిసి కాఫీలు టీలు టిఫిన్లు అంతా బాగానే ఉంటుంది. పల్లెటూర్లలో మాత్రం కొన్ని ఆచార వ్యవహారాలు అట్లున్నాయి, వాటి ఖచ్చితంగా అందరం కట్టుబడి ఉండాల్సిందే. దీని ఎందుకు మీరు అహంకారంగా ఇంకేదో అనుకోని ఓ మాకు అది మాకు ఇది అని ఎగిరెగిరి పడుతున్నారు? మారండి, ఇప్పటికైనా మారండి. బీసీ అన్నదమ్ములారా, నేను మీ శత్రువుని కాదు, శత్రువులాగా చూడకండి. మీ అక్కో చెల్లో పోనీ మీ అమ్మో చెప్తుంది అనుకోండి, మీరు అడ్డదారిలో పోతుంటే నువ్వు సిగరెట్ తాగినావు అనుకో తమ్మి, మీ అమ్మ ఏం చేస్తుంది? ఇంటికి రాగానే కర్ర కాల్చి వాత పెడుతుంది. అరే గాడిదాన్ని వెళ్ళి సిగరెట్ తాగినవరా, ఇంకొకసారి తాగొద్దు బిడ్డ అని. నువ్వు బియర్ తాగి ఇంటికి వచ్చినావు అనుకో, మీ అక్క ఏం చేస్తుంది? వంగబెట్టి నాలుగు గుద్దుతుంది. అరే గాడిదా, నువ్వు బియర్ తాగినావు, నీ లివర్ ఖరాబ్ అవుతుంది, నీ హెల్త్ ఖరాబ్ అవుతుంది, ఈ గలీజ్ అలవాట్లు ఏందిరా మానే ఇప్పుడే అని చెప్తారు. అవునా? అదే పని ఇక్కడ ఈ అక్క చేస్తుంది అంతే. మరి మీరు ఎందుకు నన్ను శత్రువులాగా భావిస్తున్నారో నాకు అర్థం కాలేదు. మారండి, ఇప్పటికైనా మారండి. మీ బతుకులని ఆగం చేసుకోకండి. బీసీలం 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 అని మీ పరువు మీరే తీసుకోకండి. ఇంత నేనున్నానా? నేను పల్లెటూరుకి పోతే నా ఇంటి ముందు లతక్క నమస్తే అని చెప్పి చేతులు కట్టుకొని ఉంచిన తమ్ముళ్ళు ఇక్కడికి వస్తే నా పక్కన కూర్చుంటారు. ఊర్లో ఉన్నంతసేపు ఊర్లో లాగా ఉంటారు, సిటీకి రాగానే సిటీ లాగా ఉంటారు. పెద్ద మనుషుల ముందు వాళ్ళకి తగ్గట్టు మనం రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి. తరాలు మారుతూ ఉంటే ఆటోమేటిక్గా అది కూడా మారుతూ ఉంటుంది కదా.
ఆ ఫీలింగ్స్ కూడా పోతూ ఉంటాయి కదా. అది ఎప్పుడు ఆ రెస్పెక్ట్ అనేది ఎప్పుడు వస్తుంది? మీ బిహేవియర్ని బట్టి వస్తుంది. మీరు ఎంత బాగా బిహేవ్ చేస్తే మీ కులం అనేది అంత తొందరగా మర్చిపోతూ ఉంటారు. మీరు ఎన్ని మాట్లాడినా కూడా మళ్ళీ గమనించండి, ఒక 10 మాటలు మాట్లాడితే ఆ 10 మాటల్లో 9 మాటలు మీ కులానికి తగ్గట్టే వస్తున్నాయి. ఈ మాట నేనంటే మీకు తప్పు అనిపిస్తుంది, మేము తక్కువ కులం, అయ్యో మేము ఇది, అయ్యో మేము అది, వీళ్ళు తోపులు వీళ్ళు తురుములు అనుకొని మీకు మీరే మిమ్మల్ని మీరే తక్కువ చేసుకుంటున్నారు. అట్లా తక్కువ చేసుకుని తక్కువ చేసుకుని ఏమవుతుంది, ఎదుటోళ్ళు మిమ్మల్ని ఏమనకముందే మీకు మీరే అనుకుంటున్నారు మేము మీకంటే తక్కువ మీరు ఎక్కువ. ఫీలింగ్ని ఫస్ట్ తీసేయండి, మీ బాడీలోంచి ఆ ఫీలింగ్ని తీసేయండి. ఊర్లలోకి వెళ్తే ఊర్లలో లాగానే ఉండండి, సిటీకి వస్తే సిటీలో లాగానే ఉండండి. ఇక్కడ ఎక్కడైనా కనిపిస్తుందా నాకు? హైదరాబాద్లో చూపిస్తారా కులాలు? నేను ఉంటున్నటువంటి నా విల్లాస్లో 20 విల్లాస్ ఉంటాయి, 20 విల్లాస్ ఉంటాయి. ఈ 20 విల్లాస్లో 20 కులాల వాళ్ళు ఉన్నారు. ఎవరి కులము ఎవరికి తెలియదు, బయటకు ఎవరు చెప్పుకోరు. వాళ్ళ ఇంటి ముందున్న కార్ని బట్టి, వాళ్ళ స్టేటస్ని బట్టి, వాళ్ళు మాట్లాడే విధానాన్ని బట్టి, వాళ్ళు ఇచ్చే రెస్పెక్ట్ని బట్టి, మెయిన్గా వాళ్ళు మాట్లాడే విధానాన్ని బట్టి, వాళ్ళ బిహేవియర్ని బట్టి రెస్పెక్ట్ ఇస్తారు, కులాన్ని బట్టి కాదు. అసలు ఎవరి కులం ఏంది అనేది ఇక్కడ ఎవరికి తెలియదు. ఎప్పుడో రిజర్వేషన్లో టాపిక్ వచ్చినప్పుడు, లేదు పండగలు వచ్చినప్పుడు వైశాసో వెల్మాసో అని ఇలాగ బయటకు వస్తుంది తప్ప ఎక్కడ కులాల టాపిక్కే రాదు. అసలు కులాల గురించి ఎవరు మాట్లాడుకోరు. ఈ కులాల గురించి ఎవరు మాట్లాడతారు తెలుసా? చేతగానోళ్ళు, ఏ పని చేయలేని వాళ్ళు, బిజినెస్ చేయడం చేతగానోళ్ళు, గవర్నమెంట్ జాబ్లో పోటీ పడలేని వాళ్ళు, కాలేజీలలో సీట్లు కొట్టడానికి పోటీ పడని వాళ్ళు, చదువురాని శుంఠలు, సోమరిపోతులు, వీళ్ళు మాత్రమే కులాల గురించి ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళు కూడా ఎందుకు ఆలోచిస్తారో నాకు అర్థం కాదు అసలు. చవటలైనప్పటికీ, మీరెంత సోమరిపోతులైనప్పటికీ, మాకు 90% వచ్చినా కూడా రానటువంటి సీట్లు మీకు వస్తాయి కదా. మీకు 35-40 వచ్చినా వస్తుంది కదా. ఇంకేం కావాలి? అంతకంటే ఎక్కువ ఏం కావాలి మీకు? ఇంకా మేము తక్కువ, మేము తక్కువ, మేము తక్కువ, బొంగు భోషాణం అనుకుంటే ఎందుకు అనవసరంగా ఎగురుతున్నారు? అనవసరంగా ఎందుకు ఫ్యామిలీస్ని బలి చేస్తున్నారు? మళ్ళీ చెప్తున్నా, ఎల్లమ్మగూడెం ఇష్యూ గురించి కామెంట్ పెట్టినటువంటి సోదరులారా, మీకే చెప్తున్నా, మీరు మాట ఇచ్చినారు నాకు. ఒకవేళ ఎల్లమ్మగూడెంలో కనుక ఆ బీసీ బిడ్డ ఓడిపోతే లతక్క నువ్వు ఎట్లా చెప్తే అట్లా చూడు, మా బీసీ బిడ్డనే గెలుస్తాడు, మీరు ఎట్లకి సరైన బుద్ధి చెప్తారు చూడు అని చెప్పి కామెంట్ పెట్టిండ్రు కదా. మీకోసమే చెప్తున్నా, అనవసరంగా ఎగిరెగిరి పడకండి, బొక్క బొర్ల పడకండి, పళ్ళు రాలగొట్టుకోకండి. మళ్ళీ చెప్తున్నా, మంచిగా అందరం కలిసిమెలిసి మంచిగా ఉందాం. ఈ కులాల కుంపట్లు పెట్టకండి. మీరు ఈ కులాల కుంపట్లు పెట్టడం ద్వారా ఏమైతే తెలుసా, మాకు ఏం లేదు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఏ రిజర్వేషన్లు లేకపోయినా, ఎవరి దగ్గర నుండి ఒక రూపాయి రాకపోయినా, ఉంటే తింటాము, లేకపోతే ఉపవాసం ఉంటాము. కానీ మేము ఎవరి దగ్గర చేసాము. మళ్ళీ మేము అంటున్నా కదా అని చెప్పి అక్కకు షార్ట్ టెంపరు, అక్కకు పొగరు, అక్కకి బలుపు అనకండి. నేను పుట్టి పెరిగిన విధానాన్ని చెప్తున్నాను మీకు.
ఒకసారి మనిషికి ఫ్రీగా వస్తుంది, తినాలి బతకాలి అనుకుంటే ఆ అలవాటు అట్లే ఉంటుంది. ఇంకా పని చేద్దాము సంపాదిద్దాము అన్న ఆలోచన ఎక్కడ రాదు. తీన్మార్ మల్లయ్య పటేల్ చేసినటువంటి అవమానాన్ని తట్టుకోలేక ఓ తమ్ముడు చనిపోతే దాన్ని తీసుకెళ్లి బీసీ రిజర్వేషన్ కోసం అని లంగనాటకాలు ఆడిండ్రు, దొంగ డ్రామాలన్నీ చేసిండ్రు, ఈశ్వరాచారి కుటుంబాన్ని రోడ్డు మీద పడేసిండ్రు. అంతకంటే ముందు ఎల్లమ్మగూడెం పోయి అక్కడ నకరాలు చేసిండ్రు. అసలు అక్కడ ఏం జరగలేదు పాపం. కేవలం అక్కడ జరిగింది ఏంటి అంటే అది జనరల్ రిజర్వేషను, ఓసీలు ఉన్నారు కదా, మీకు ఆల్రెడీ బీసీ రిజర్వేషన్ ఉంది కదా, మేము పోటీ చేస్తాము, మేము లేకపోతే కదా మీరు పోటీ చేయాలి అన్నారంట. అన్నా కూడా బలవంతంగా పోయి నేను నామినేషన్ ఇస్తా అది ఇది అని నోటికి వచ్చినట్టు వాగి నేను బీసీ నన్ను బెదిరిస్తున్నారా అది ఇది అని రెచ్చగొట్టినట్టున్నాడు. అక్కడ ఏదో జరిగింది. ఆ గొడవను పట్టుకొని పోయి అది లోపల పెట్టుకొని అది ఇంత ఉంటే దాన్ని మీరు ఇంత పెద్దగా చేసి ఓ నోట్లో పోసిండు నోట్లో పోసిండు అని చెప్పి అనవసరంగా పరువు తీసుకునే వేషాలు వేసిండ్రు. అయినా చెప్పిన వాళ్ళ పరువు ఎందుకు పోతుంది, ఆచరించిన వాళ్ళ పరువు కదా పోయేది. వీళ్ళదేముంది, పోయినరు వారం రోజులు అక్కడ మొత్తం హల్చల్ చేసిండ్రు చేసిండ్రు చేసిండ్రు, ఆడపిల్లని రోడ్డు మీద పడేసిండ్రు. వీళ్ళు చక్కగా వచ్చిండ్రు, వీళ్ళ ఛానల్ వీళ్ళు నడుపుకుంటున్నారు. దాని ద్వారా వాళ్ళ పరువు మాత్రమే పోయింది. ఇట్లా ఒక ఈశ్వరాచారి అయిపోయిండు, ఎల్లమ్మగూడెంలో ఇన్సిడెంట్ అయిపోయింది, ఆయన ఓడిపోయిండు. నెక్స్ట్ ఇంకెవరిని బలి తీసుకుంటారో తెలీదు. కానీ వీళ్ళ రాజకీయ దాహానికి, వీళ్ళ రాజకీయ స్వలాభానికి ఖచ్చితంగా ఒకరికొకరిని వాళ్ళు ఎగేస్తున్నారు, మీరు ఎగురుతున్నారు, వాళ్ళు ఎగేస్తున్నారు, మీరు ఎగురుతున్నారు. మీకంటే గొర్రెలు నయం, ముందు ఒక గొర్రె పోతేనే ఆ గొర్రెని చూసుకుంటూ పోతుంది. కానీ ఇక్కడ అది జరుగుతలేదు. ఈ గొర్రెలు చూపిస్తున్నాయి, వీళ్ళు జస్ట్ దారి చూపిస్తే మీరు పోతున్నారు, మీరే పడుతున్నారు, మీ గొయ్యలో మీరే పడుతున్నారు. ఇప్పటికైనా మారండి. ఎవరు ఏం చెప్తున్నారు, ఎందుకు చెప్తున్నారు, దీంట్లో న్యాయం ఎంత ఉంది, ఇది ఎంతవరకు కరెక్ట్ అని మీకు తెలియకపోతే మీ పేరెంట్స్ని అడగండి. మీ పేరెంట్స్ని అడిగితే వాళ్ళు చెప్తారు ఏది మంచి ఏది చెడు అని. దీనిలో గమనిస్తే, ఛానల్లో గమనిస్తే కింద కామెంట్లు పెద్ద పెద్ద వాళ్ళు కూడా పెడుతున్నారు, 40s 50s కూడా. ఇంత కూడా ఆలోచన లేకుండా. ఈరోజు ఇందాక అంటే నేను ఈ వీడియో షూట్ చేయడానికంటే ఒక 10 నిమిషాల ముందు వచ్చిన కామెంట్, ఎల్లమ్మగూడెంలో రెడ్ల శాతం ఎక్కువ అందుకే రెడ్లు పిలిచిండ్రు అట కదా. ఎల్లమ్మగూడెంలో రెడ్ల శాతం ఎక్కువ, రెడ్ల శాతం ఎక్కువ అన్నప్పుడు రెడ్లే కదా గెలుస్తారు. అప్పుడు బీసీ బిడ్డనే గెలుస్తాడు, బీసీ బిడ్డను ఎందుకు నామినేషన్ వేయనివ్వట్లేదు, బీసీ బిడ్డ గెలుస్తాడు అని చెప్పి విత్డ్రా చేసుకోమన్నారు రెడ్లందరూ, బీసీ బిడ్డ గెలుస్తాడు అని చెప్పి భయపడ్డారు అని చెప్పి ఎందుకు హేళన చేసిండ్రు, ఎందుకంత హల్చల్ చేసిండ్రు, ఎందుకంత హైరాణ పడిండ్రు? ఎట్లాగో అక్కడ ఓసీల శాతం ఎక్కువ ఉంది, ఓసీల ఓటింగ్ శాతం ఎక్కువ ఉంది, ఓసీలే గెలుస్తారు కదా, దానికి ఎందుకు మిమ్మల్ని ఎందుకు కిడ్నాప్ చేస్తారు మరి? అంటే అప్పుడు అట్లా ఇప్పుడు ఇట్లా, అందితే జుట్టు అందకపోతే కాలు. ఆ పెట్టిన పెద్ద మనిషి ఎంత లేదన్నా కూడా ఒక 40+ ఉంటాడు. ఆయన వచ్చి ఇక్కడ కామెంట్ పెడుతున్నాడు, పిల్లలకి చెప్పుకోవాల్సిన ఏజ్.
బీసీ అన్నదమ్ములారా, ఆలోచించండి, అనవసరంగా ఎగిరెగిరి పడకండి. ఒకసారి పట్టణాలలో ఏం జరుగుతుంది అన్న చూడండి. మన ఇంట్లో చిన్న నుండి పెద్ద వరకు ఎట్లయితే ఉంటారో ఖచ్చితంగా తాతయ్యకు, నానమ్మకు, అమ్మకు, నాన్నకు, అన్నకు, వదినకు రెస్పెక్ట్ ఇస్తారు పెద్దవాళ్ళకి. ఊర్లలో కూడా ఊర్లలో ఉన్నటువంటి రెడ్లు అనేవాళ్ళు అమ్మ నాన్నలతో సమానం. ప్రేమ కొద్దీ ఆలోచించండి ఒకసారి, మీకే అర్థమవుతుంది. మీరు కులము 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 అని ఆలోచిస్తే ఇట్లనే అవుతుంది, చెడుగానే కనిపిస్తుంది. మీరు నెగిటివ్గా చూస్తే నెగటివిటీయే కనిపిస్తుంది, మీరు పాజిటివ్గా చూస్తే అందరు మంచోళ్ళలానే కనిపిస్తారు. వీళ్ళు ఎగేసిందని కాకుండా ఒక్కసారి మీ గుండెల మీద చేసుకొని గమనించండి, మంచిగా గమనించండి. ఎవరేం చెప్పినా నమ్మకుండా మీకు మీరుగా ఒకసారి మీ అమ్మ నాన్నలతో డిస్కస్ చేసి గమనించండి. అసలు వాస్తవం ఏంది అనేది మీకే ఒక క్లారిటీ వస్తుంది. అనవసరంగా ఎగిరెగిరి పడి మీ చదువులు పక్కన పెట్టేసి మీ భవిష్యత్తును తాకట్టు పెట్టి కులాలు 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 అని తిరగకండి. రాజ్యాంగంలో ఎక్కడా బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలా అని రాసిపెట్టి లేదు. అది వచ్చేది లేదు, సచ్చేది లేదు. దానికోసం అని చెప్పి మీ టైం వేస్ట్ చేసుకోకండి. Thank you.